అంటే నాకు ఈ మధ్యన ఒక డౌట్ అండి. ఇప్పుడు కాదులేండి, ఎప్పటి నుంచో ఇదే డౌట్. ఏంటనంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు కదా, higher and lower middle class people ఉంటారు కదా. సో వీళ్ళకన్నా కొంచెం దిగువ స్థాయి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. అలాగే పైన మనకన్నా పైన ఉండేవాళ్ళు వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. ఎప్పుడు చూసినా ఈ మధ్యతరగతి వాళ్ళు ఎందుకు ఇట్లా పీక్కొని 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 డబ్బులు చుట్టూరు తిరుగుతూ జీవితం అంతా ఏదో ఒక సమస్యల్లో నలిగిపోతూ జీవితాన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు? ఇది నా డౌట్ అనమాట. కరెక్ట్ అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఓకేనా? సో మీకు కూడా ఏదో ఒక హోంవర్క్ చెప్పాలి కదా నేను, అందుకని చెప్తున్నాను. నిజమని నమ్మేవాళ్ళు కింద కామెంట్ చేయండి. సో ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, ముందు మాట్లాడుకుంటున్నట్టు కింద కొంచెం దిగువ స్థాయి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఇంట్లో నలుగురు ఉన్నా ఐదుగురు ఉన్నా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా అందరూ పనులకు వెళ్తారండి. సో చక్కగా పనులకు వెళ్తారు, నలుగురు ఎంతో కొంత సంపాదించుకుంటారు. సో మహా లగ్జరీగా లాగా ఇల్లు వాకిళ్ళు కొనకపోయినా వాళ్ళ వరకు వాళ్ళు హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు. ఈ పై వాళ్ళ సంగతి చెప్పక్కర్లేదు, వాళ్ళకి ఎలాగో ఆస్తులు ఉంటాయి, ఎక్కడి నుంచి అక్కడి నుంచి ఇన్కమ్ సోర్సెస్ అయితే వస్తూనే ఉంటాయి. సో వాళ్ళు పని చేయాల్సిన పనే లేదు, అయినా చేసుకుంటారు అనుకోండి, చేసుకోవాలి మనుషులు అన్నాక. సో వాళ్ళ దారి వాళ్ళది. ఈ మధ్యలో ఉన్నారు చూసారా, ఒక వ్యక్తి ఉంటాడు, ఇంట్లో ఒకే వ్యక్తి సంపాదిస్తూ ఉంటాడు, భార్యాభర్త ఇద్దరు పిల్లలు, వీళ్ళకి తోడు తల్లిదండ్రి ఉన్నారనుకోండి. సో ఇంత పెద్ద కుటుంబాన్ని ఒకే వ్యక్తి పోషించాల్సి వస్తుంది. సో ఏదైనా చిన్న ఖర్చు వచ్చేసరికి అతనికి గుండెల్లో రైలు పరిగెడతాయి చూడండి. సో ఇన్ని చేస్తూ కూడా మళ్ళీ ఏదో ఖర్చు, ఫంక్షను, పేరెంటమో, ఏదో పబ్బమో, పండగ అన్నీ వస్తూ ఉంటాయి, చుట్టాలు పట్టాలు వచ్చిపోతూ ఉంటారు. ఇవన్నీ చేస్తూ మళ్ళీ కూడా ఓ పక్కన ఆస్తులు కూడా కూడబెట్టాలి తెలుసా. మళ్ళీ లేకపోతే ఈ పక్క తోటి మధ్య తరగతి వాడు ఉంటాడు కదా, సో వాడు అడుగుతాడు అనమాట, ఏం సంపాదించారా అని చెప్పి. సో వాడి కోసమైనా మనం ఏదో ఒకటి సంపాదించాలి, ఇల్లు అయినా కొనాలి, ఎకరం పొలం అయినా కొనాలి, కారు అయినా కొనాలి, లేదా వాళ్ళ ఆవిడ నగలేసుకొని అన్నా బయటకు వెళ్ళాలి. చూసారా, ఒక్క వ్యక్తితోటి ఇన్ని పనులు ఎట్లా అవుతాయి? సో పాపం వాడి జీవితంలో ఏం సంతోషం ఉంటుంది? పాపం ఈ మధ్యతరగతి మానవుడి కష్టాలు పోవాలంటే ఒకటి అతను మాత్రమే కాకుండా ఆ ఇంట్లో వేరే వ్యక్తులు కూడా సంపాదించాలి. అది ఎవరైనా కావచ్చు, భార్య, తండ్రా, కొడుక, సో ఎవరైనా కావచ్చు. రెండోది, అలా ఉద్యోగాలు చేయడం కుదరని పక్షంలో సంపాదించే వ్యక్తికి అనుగుణంగా మిగిలిన వాళ్ళు ప్రవర్తించాల్సి ఉంటుంది. అంతే కదా. గొంతం కోరికలు కోరకూడదు, ఖర్చులు ఎక్కువ పెట్టకూడదు, పబ్బాలు పండగలు అని హడావిడి చేయకూడదు. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే కొంచెం వర్స్ట్ సిచ్యువేషన్స్కి రాకుండా ఉంటాయి. అండ్ థర్డ్ వన్, ప్లాన్ చేసుకోవాలి. సింపుల్ ప్లాన్ చేసుకుంటే మరీ అంత పీకేసుకుని దొల్లేసి చెట్టు చాటుకెళ్ళి ఏడవలసిన పరిస్థితులు రావు. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళందరి ముందు ఏడవరండి, మగవాళ్ళు ముఖ్యంగా. ఏ చెట్టు చాటునో బాత్రూంలోనో ఏడుస్తారు తప్ప ఆడవాళ్ళ ముందు, ఇంట్లో వాళ్ళ ముందు, చుట్టాల ముందు ఏడవరు. ఎందుకంటే ఏడిస్తే ఇంకో రకంగా ఉంటుంది, వీడు ఎందుకు పనికిరాడా అని డిసైడ్ చేసేస్తారు. సో కాబట్టి తప్పదు. ఫస్ట్ రెండు విషయాలు, అంటే ఎవరైనా వర్క్ చేస్తున్నా లేదా ఇంట్లో వాళ్ళందరూ కూడా మంచిగా అనుకూలంగా పరిస్థితులకు తగ్గట్టు ప్రవర్తిస్తున్నా కానీ ఈ మూడోది ఏదైతే ఉందో, ఈ ప్లానింగ్ ఏదైతే ఉందో, ఇది ప్రాపర్గా ఉన్నట్లయితే ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. సో నేను ఎందుకు చెప్తున్నానంటే పెద్ద ప్లానింగ్ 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 అని చెప్తాను. పెద్ద ప్లానింగ్ ఏం కాదండి, చాలా సింపుల్ ప్లానింగ్. లాస్ట్ వీడియోలో కూడా చెప్తున్నాను, లాస్ట్ 2-3 వీడియోలో కూడా చెప్పున్నాను నేను. ఏంటి అని అంటే మనకు వచ్చే జీతాన్ని ముందుగా డివైడ్ చేసుకోండి, మనకి ఏం కావాలో డిసైడ్ చేసుకోండి, క్లారిటీగా ఉండండి.
ఒక 10,000 రూపాయలు అనే ఎగ్జాంపుల్ చెప్తే 10 ఇంటూ మీకు ఎంత జీతం వస్తుంది, 50,000 వస్తా ఇంటూ 5 లక్ష రూపాయలు వస్తుందా ఇంటూ 10 వేసుకొని డిసైడ్ చేసుకోండి ఎంత దేనికి ఎంత పెట్టుకోవాలి అని చెప్పేసి. సో ఇక్కడ మీకు వచ్చే 10,000 రూపాయల్లో 5,000 రూపాయలు ఇంటి ఖర్చు నిమిత్తంగా, అంటే మనం బతకడానికి ఉపయోగించుకుంటూ, సో అంటే దాంట్లోనే అన్నీ వస్తాయండి, అద్దె, నీళ్ళు, పాలు, పూర్లు, షికార్లు, తిండ్లు అన్నీ వచ్చేస్తాయి, ఫీజులు అన్నీ కూడా దాంట్లోనే రావాలి. ఓకేనా? ఇక 20 అది చాలా ఇంపార్టెంట్. ముందు ఎప్పుడు చెప్తూ ఉంటాను, రిటైర్మెంట్ మీకు ఈరోజు ఇన్కమ్ లేని రోజు మిమ్మల్ని కాపాడేది అదే. సో ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలి కాబట్టి ఆ 20 తీసుకెళ్ళి సేవింగ్స్లో పెట్టేసేయండి. అది రిటైర్మెంట్లో పెడతారా, ఎస్ఐపిలో పెడతారా, ఇంకెక్కడైనా పెడతారా, సేఫ్గా పెట్టండి, రిస్క్ చేయొద్దు. ఓకే, సో ఆ 20 అటు వెళ్ళిపోయింది. ఇంకా 30 ఉంది చూసారా, ఇది మీ అసలైన ప్లానింగ్. మధ్యతరగతి వాడు కష్టపడకుండా ప్రశాంతంగా జీవితాన్ని అనుభవిస్తూ హ్యాపీగా పెళ్ళాం పిల్లలతోటి చిన్న చిన్న కోరికలు నెరవేర్చుకుంటూ బతకడానికి కావాల్సిన ఈ 3,000 రూపాయలు ఏదైతే ఉన్నాయో, సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇవి వాంటింగ్స్ అండి, అంటే మన లైఫ్లో రాబోయే ఖర్చులు ముందుగా ఊహించి పెట్టుకోవడం. ఇది చెయ్యరు, ముఖ్యంగా మిస్ అయ్యేది మధ్యతరగతిలో ఇదే. ఈ వాంటింగ్స్ కోసం ప్లానింగ్ అనేది చెయ్యరు. మనకి ఉంటే రెండే ఉంటాయి, ఏంటి ఖర్చులు ఉంటాయి లేదా సేవింగ్స్ ఉంటాయి. ఈ సేవింగ్స్లోనే అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు అర్జెంటుగా 1 లక్ష రూపాయలు సంపాదించే మధ్యతరగతి వ్యక్తి ఎవరైనా ఉంటే అతను చేసే ఫస్ట్ పని ఏంటి, ఇల్లు కొనుక్కోవాలి. సో ఇల్లు కొనాలి అని అంటే ఎంతో కొంత 10 లక్షలు డౌన్ పేమెంట్ పెట్టాలి, 50 లక్షలు లోన్ తీసుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలి. తర్వాత ప్రతి నెల 30 నుంచి 40 వేల రూపాయలు ఈఎంఐలు కట్టాలి. నీకు వచ్చే 1,00,000 రూపాయలు 30 నుంచి 40 వేలు మీరు ఈఎంఐలు కడితే ఇంకేముంటుంది, లైఫ్ అంతా గజిబిజి గందరగోళం అవ్వదా? అది మన చేతులతో మనం చేసుకునే విషయమే కదా. సో తర్వాత పీక్కొని లోన్లు కట్టలేక లేదా ఈఎంఐలు స్కిప్ అయితే మళ్ళీ క్రెడిట్ స్కోర్ పోయి ఆడు ఫోన్లు చేసి మళ్ళీ రికవరీ ఏజెంట్లు వచ్చి సో నా చెత్త జరిగిద్ది. సో ఇల్లు కొంటే ఆగుతామండి, బయటకు వెళ్ళడానికి కారు కూడా కావాలిగా, సో దానికి యాడాన్ అవుతుంది. సో మరి ఓకే ఇల్లు ఒకటే కొన్నాం కదా అని ఇల్లు అప్పు తీరేదాకా ఏం చేయకుండా ఉంటామండి, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది కదా. సో అందుకోసమే చెప్తున్నానండి, ఈ వాంటింగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ 30%లోనే ఫస్ట్ మీ ప్రయారిటీస్ రాసుకోవాలి. సో ఫస్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఇల్లు కావాలి అనుకుంటున్నారు. సో ఇల్లు కావాలంటే ఎంత అమౌంట్ కావాలి, దానికి మనం ఎంత ఇన్వెస్ట్ చేయాలి, కొంచెం సమయం ఇవ్వాలండి, టైం ఇవ్వాలి. మీకు టైం ఇస్తేనే అన్ని పనులు నిదానంగా జరుగుతాయి. కంగారు పడిపోయి ఉద్యోగం వచ్చింది, 5 నెలలు అయింది లేదా ఏడాది అయింది, ఎక్కడో చోటు కొనేయాలి, ఏదో ఒకటి కొనేయాలి అని హడావిడిలో చెయ్యకండి. సో ప్లాన్ చేసుకోండి, దానికి డౌన్ పేమెంట్ ఎంత కావాలి, 10 లక్షలు కావాలి. 10 లక్షలు మీరు ఈ 30% సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాంటింగ్స్ కోసం మీరు సేవ్ చేస్తున్న అమౌంట్ ఏదైతే ఉందో దీంట్లోంచి మీరు ఆ 10 lakhs వచ్చిన తర్వాత మాత్రమే మీరు ఇంటి విషయానికి వెళ్ళండి.
మధ్యతరగతి వాళ్ళు చేసే పెద్ద మిస్టేక్ ఏదైనా ఉంది అని అంటే, ఈ ఇల్లులు కొనేటప్పుడు డౌన్ పేమెంట్కి కావాల్సిన డబ్బులు కూడా లేకుండా ఆ డబ్బులు కూడా ఎవరి దగ్గరైనా వడ్డీలకి బయట తీసుకుని వచ్చి డౌన్ పేమెంట్ కట్టడము, లేదా పర్సనల్ లోన్స్ తీసుకుని పేమెంట్ చేయడము ఇలాంటివి చేస్తారండి. ఇదే నెక్స్ట్ ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పెట్టే విషయం అవుతుంది.
సో ఒక ప్లాన్ పెట్టుకొని ఒక 5 ఇయర్స్లో మేము ఇల్లు కొనుక్కోవాలి, లేదా 10 ఇయర్స్ పెట్టుకోండి. పెద్ద ఇల్లు, మంచి ఇల్లు, స్పేషియస్గా ఉండాలి, మళ్ళీ మళ్ళీ మార్చము అనుకుంటే కొంచెం టైం తీసుకొని కొనుక్కోండి.
హడావుడిగా కొనాల్సిన అవసరం ఏం లేదు. అర్థమైందా? మీరు ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. మీరు ఎలా అయితే ఈఎంఐ కొడతారో ఆ ఈఎంఐ కట్టేదాన్ని మీరు సేవ్ చేస్తున్నారు. ఇంకా బెటర్ ఇన్వెస్ట్మెంట్ ఈ సేవింగ్స్లో ఏంటంటే మీరు కట్టే ఈఎంఐ 40,000 తీసుకెళ్ళి ఏ మ్యూచువల్ ఫండ్స్లోనే ఎస్ఐపిలోనే మీరు ఇన్వెస్ట్ చేస్తున్నట్లయితే మీరు కట్టే వడ్డీ కంటే కూడా మీకు బెస్ట్ రిటర్న్స్ అయితే వస్తాయి. కొనుక్కుంటున్నారు, ఎలా కొనుక్కుంటున్నారు, మనం కొనుక్కోవాలి, లేదా తక్కువకి వచ్చేస్తుందంట, ఆ ఏరియాలో దొరకదంట, ఇలాంటివి వద్దండి. వస్తూనే ఉంటాయి, దొరుకుతూనే ఉంటాయి. ఇంకా నేలేమి ఎండ అయిపోలేదు, ఓకేనా? సో కంగారు పడద్దు, ఒక మంచిది వస్తుంది. మనకి అవకాశం వచ్చినప్పుడే మీరు ఇంటి కోసం ప్రయత్నం చేయండి. సో అంతేగాని ఈ ఇల్లు కొనే విషయంలో మాత్రం కంగారు కూడదు. ఏదైనా సరే ఇల్లా, కారా, ట్రిప్పా, వరల్డ్ టూర్కి వెళ్ళాలనుకుంటున్నారా, లేక అడ్వెంచర్స్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే పిల్ల పెళ్ళి ఘనంగా చేయాలనుకుంటున్నారా, పెద్ద యూనివర్సిటీలో జాయిన్ చేయాలనుకుంటున్నారా పిల్లల్ని, అన్నీ కూడా ఈ 30% ప్లాన్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇల్లు కోసం పెట్టాను కదా అని మిగిలిన వాటిని నెగ్లెక్ట్ చేయను, అవి కూడా వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ 3,000 30% ఏదైతే ఉందో దీన్ని 10% 10% 10%గా మీ యొక్క ప్లాన్స్ని ముందు రాసుకుని దాని ప్రకారం ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళండి. కొంచెం టైం ఇవ్వండి. లేచిందే లేడికి పరుగు అని ఈ మధ్య తరగతి వాళ్ళు మనం చేసే మిస్టేక్సే మన పాలిట మన జీవితం మొత్తం తీసుకుంటున్నాయండి. నిజంగా కొన్ని ఇయర్స్ పాటు మనం ఆ స్ట్రెస్ని ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే హ్యాపీగా చక్కగా భార్య పిల్లలతోటి, తల్లిదండ్రులతోటి, చుట్టాలతోటి ప్రశాంతంగా ఉండాల్సిన జీవితాన్ని మనం ఎందుకంత కాంప్లికేటెడ్గా చేసేసుకోవాలి? బయలుదేరిపోతారు పొద్దున్నే వీడియోలోకి వచ్చేసి ఇల్లు కొనుక్కోవద్దు, ఆగండి, దాచుకోండి, సేవింగ్ చేసాక కొనుక్కోండి అన్నీ బాగానే చెప్తారు. అసలు సొంత ఇల్లు లేకపోతే ఎంత కష్టమో మీకు తెలుసా? ఎవరింట్లో ఉంటామండి? సో రేపొద్దున్న ఏదైనా జరిగితే మన తల మీద ఏదో ఒకటి ఉంటేనే కదా మనం సేఫ్గా ఒక చోట ఉండగలుగుతాము. సో వయసులో ఉన్నప్పుడు మనం ఇప్పుడు ఇల్లు కట్టుకోకపోతే, ఇప్పుడు ఇల్లు కొనుక్కోకపోతే ఇంకెప్పుడు కొంటామండి? బాగానే చెప్తారు, 5 ఏళ్ళు ఆగండి, 10 ఏళ్ళు ఆగండి, మా ప్లేస్లో మీరుంటే తెలుస్తుంది అనేవాళ్ళు చాలామంది ఉంటారు కదండి. సో అందరినీ ఎవరిని అనట్లేదండి, నేను కూడా అలాంటి స్టేజ్లోనే ఉండేదాన్ని. నేను కూడా అప్పుడు అదే కంగారులో ఉండేదాన్ని. ఎలాగా నా పరిస్థితి ఏంటి, ఎక్కడ ఉంటాము పిల్లలతోటి, మనకంటూ ఒక ప్లేస్ ఉండాలి కదా అని కంగారులోనే ఉండేదాన్ని. సో ఆ కంగారులో నేను ఆలోచించిన విషయాలు చాలా ఉన్నాయన్నమాట. సో నేను మన ఛానల్లోనే వీడియోస్ పెట్టానండి. నేను హౌస్ ఎలా కొన్నాను, అప్పుడున్న పరిస్థితులు ఏంటి, తర్వాత నేను ఏమేమి ఫేస్ చేయాల్సి వచ్చింది అన్నీ కూడా నేను వీడియోస్ పెట్టాను. ఎందుకు పెట్టాను అని అంటే నాలాగా కంగారు పడే వాళ్ళు ఎవరైనా ఉంటారేమో, ఎలాంటి ఇబ్బందులు కష్టాలు వస్తాయి ఆలోచించుకోండి అని చెప్పడం నా ఉద్దేశం అనమాట. సో కొనుక్కోవద్దు అనేది కాదు. ఏం జరిగింది అని అంటే ఒక ఇల్లు అంటూ ఉంటే చాలు అని నేను ఆలోచించి తీసుకున్న నిర్ణయము, ఆ తర్వాత జాబ్ లేకపోవడం వల్ల ఇన్కమ్ సోర్సెస్ వచ్చే సోర్స్ ఆగిపోతే ఎలా కడతామండి ఈఎంఐలు, మనం ఎలా బతుకుతామండి? ఇవన్నీ కూడా ముందుగానే ఆలోచించాలి కదా. సో ఏదో జీతం వస్తుంది గడిచిపోతుంది అనుకోవడం కాదు, ఏదైనా అనుకోని సంఘటన జరిగితే మనము నిలబడడానికి మన దగ్గర ఎలాంటి సోర్సెస్ ఉన్నాయి అని కూడా ఆలోచించాలి. దానికోసమే చెప్తున్నాను. సో నేను పడ్డ అలాంటి కష్టాలు మీరు ఎవరూ పడకూడదు అనేది నా ఉద్దేశం. మనకి కూడా ఒకటే లైఫ్ ఉంది కదా, సో మనం ఈ లైఫ్లో ఒక 20 years, 25 years job చేస్తున్నంతసేపు ఆ ఈఎంఐలు కట్టుకుంటూ, అట్లు కట్టుకుంటూ, ఇట్లు కట్టుకుంటూ, పిల్లల ఫీజులు కట్టుకుంటూ ఇట్లనే జీవితం అంతా అయిపోతుంది. తర్వాత ఓపిక ఉండదు, ఏం చేస్తాం? అప్పుడు ప్రశాంతంగా ఉన్నా మీ దగ్గర డబ్బులున్నా ఏమీ చేయలేని పరిస్థితి కదా. సో కాబట్టి మీరు లైఫ్లో మీరు కావాల్సిన గోల్స్ని సెట్ చేసుకుని వాటికి ఇన్వెస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా టైం ఇచ్చి, అలాగే ప్యారలల్గా మీ లైఫ్ని కూడా మీరు వయసులో ఉన్నప్పుడే, మీరు తిరగగలిగినప్పుడే మీ ఫ్యామిలీతోటి, మీ పిల్లలతోటి, మీ భార్యతోటి, లేదా మంచి మంచి ప్లేసెస్ చూడాలనుకుంటే అక్కడికి ట్రావెల్ చేసి అన్నీ కూడా మీరు కూడా ఈక్వల్గా ఈక్వల్ టైంలో ఇక్కడ ప్లానింగ్ జరుగుతూనే ఉంటుంది, ఇక్కడ మీరు లైఫ్ని మీరు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. సో ఈ విధంగా బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఇందే చెప్పాను, కంపారిజన్ వద్దు. వాడెవడు ఇల్లు కొనుక్కున్నాడో, కారు కొనుక్కున్నాడో, నగలేసుకున్నాడో మనకి వద్దు. మనం లైఫ్ని ఎలా డిజైన్ చేసుకున్నాం, మనం లైఫ్ని ఎట్లా ప్లాన్ చేసుకుని వెళ్తున్నాము అనేది ఇంపార్టెంట్. మధ్యతరగతి వాళ్ళమైనా సరే సింపుల్గా ప్లాన్ చేసుకుని హ్యాపీగా వెళ్ళొచ్చు. టెన్షన్ పడిపోయి కింద మీద పడిపోయి ఉన్న లైఫ్ని మనం నరకం చేసుకోవద్దు, ఓకేనా? So hope you enjoy this video అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. Take care, bye bye.